నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా మన మిరపలో వచ్చేసి మనం మిరప ఆగస్టు తొమ్మిదో తారీఖున ప్లాంటేషన్ చేయడం అయితే జరిగింది. దగ్గర దగ్గర ఇరవై రోజులు కావస్తుంది అనమాట. ఈరోజు మనం డేట్ చూసుకుంటే కనుక నేను స్ప్రే చేసే డేట్ ఇప్పుడు మనం మిరపలో సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. డేట్ చూసుకుంటే కనుక ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు ఈరోజు డేట్ చూసుకుంటే కనుక ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు అంటే ఆల్మోస్ట్ ఫర్ ఇరవై రోజులు కావస్తుంది మనం మిరప నాటు వేసి. కాబట్టి ఈరోజు నేను సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ స్ప్రేయింగ్ మనం పదిహేను రోజులప్పుడు చేయడం జరిగింది. మ్యాక్సిమం ఒక ఆరు రోజులు అయింది. ఎందుకంటే కొంచెం ఫస్ట్ స్ప్రేయింగ్ డైలీ అయింది కాబట్టి సెకండ్ స్ప్రేయింగ్ వెంటనే చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు మనం సెకండ్ స్ప్రే ఏది చేస్తా ఉన్నాను ఏందని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అంతకుముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనం మిరపలు ఇంకా మొదటి దఫా ఎరువులు అయితే పెట్టలేదు. ఖచ్చితంగా తర్వాత మొదటి దఫా ఎరువులు పెడతాను. ఎరువులు పెట్టేటప్పుడు కూడా ఏ ఎరువులు పెడతాను అని చెప్పేసి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ నేను భూసారం అనేది నేను తెచ్చుకున్నాను. ఆల్మోస్ట్ ఆల్ భూసారం అనేది తెప్పించి పెట్టి ఆర్డర్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం మొదటి దఫా ఎరువులు ఒక రెండు రోజుల్లో వేస్తాను అనమాట. ఆ ఎరువులు వేసేటప్పుడు ఖచ్చితంగా ఆ వీడియో కూడా తీస్తాను మీకు, అప్పుడు తీసి కూడా పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం మెయిన్గా ముడతకి, మనకు తామరపురికి, తెల్లదోమకి, దాంతోపాటు బెస్ట్ న్యూట్రియన్స్ అనేది స్ప్రే చేస్తాం అనమాట. ఎందుకంటే మొక్క చిన్న దశలో ఉంది కాబట్టి మనకు న్యూట్రియన్స్ అనేది చాలా అవసరం అని చెప్పేసి ఇప్పుడు న్యూట్రియన్స్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాము. ఈ స్ప్రేయింగ్ చూసుకుంటే కనుక దోమకి, తామరపురికి అంటే పై ముడతకి, దాంతోపాటు ఈ న్యూట్రియన్స్ అనేది మొక్క నలుపు రావడానికి, మంచిగా బ్రాంచెస్ రావడానికి స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాం అనమాట. ఒకసారి మన పంట పొలం కూడా మీకు చూపిస్తాను. అదేవిధంగా ఏంటంటే చాలామంది రైతులు ఈ ఎరువులు పెట్టేటప్పుడు ఖచ్చితంగా భూసారం అనేది మనం ఎకరానికి ఒక కేజీ మాదిరిగా మీరు మొదటి దఫా అయినా సరే రెండో దఫా అయినా సరే రెండు రెండు దఫాల ఎరువుల్లో కలిపి పెట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. అదేవిధంగా గంభీర్ ప్లస్ అనేది కూడా మనం ఇసుకలో కలుపుకొని ఒక రెండు సార్లు నెల రోజుల్లోపు చల్లుకుంటే కూడా వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా వేరు వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా వేరు వ్యవస్థ ఇప్పుడు ఎంత అభివృద్ధి చెందితే తర్వాత తర్వాత మనకు ఆ డిసీజెస్ అంటే రోగాలు అనేవి అంత తక్కువ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. నేను కూడా ఖచ్చితంగా గంభీర్ ప్లస్ చల్లుతాను. ఎందుకంటే మనం అనుకున్న విధంగా కరెక్ట్గా పనులు అనేది మనకు కుదరట్లేదు అనమాట. కొన్ని కొన్ని రకరకాల వేరే వేరే పనుల వల్ల కరెక్ట్ టైంకి ఏది కూడా చేయలేకపోతున్నాం అంటే. కాబట్టి ఈ ఈ పాటికి నేను గంభీర్ ప్లస్ ఒకసారి చల్లాలి, అదేవిధంగా మొదటి దఫా ఎరువులు కూడా పెట్టాలి. కాకపోతే కుదరట్లేదు అనమాట కొంచెం వేరే వేరే పనుల వల్ల. కాబట్టి కొంచెం డిలే అవుతూ ఉన్నది. కాబట్టి మొదటి దఫా ఎరువులు పెట్టుకోవాలనుకుంటే మీరు పదిహేను రోజుల్లోపు పెట్టుకోండి, మంచి ఫలితాలు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. డిఏపి కానీ లేకపోతే పద్నాలుగు ముప్పై ఐదు కానీ రెండిట్లో ఏదో ఒకటి ఒక ఎకరానికి ఒక యాభై కేజీలు తీసుకొని దాంతోపాటు పూసార ఒక కేజీ దాంతో కలుపుకొని పెట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉండమాట మొదటి దఫా ఎరువులు చూసుకుంటే కనుక. ఇప్పుడు మనం సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. చాలామంది రైతులు ఏమంటున్నారు అంటే అన్న మీరు మొదటి ముప్పై రోజుల్లో స్ప్రే చేయాల్సిన మందులు వేరే చెప్తున్నారు, ఇప్పుడు వేరే స్ప్రే చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఆ వీడియోలో కూడా నేను ఇవే మందులే ఆల్టర్నేట్గా మీకు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకు అనేది విషయం అనేది అర్థమవుతుంది. కాబట్టి వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి, అప్పుడైతే మీకు కంప్లీట్గా అర్థం అవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. తర్వాత మనం థర్డ్ స్ప్రేయింగ్ వచ్చేసి ట్యాజ్లాక్ అనేది స్ప్రే చేస్తాను. అది కూడా ఆల్మోస్ట్ నా దగ్గర తీసి పెట్టుకున్నాను. ట్యాజ్లాక్ అనేది మనం థర్డ్ స్ప్రేయింగ్గా చేయడం అయితే జరుగుతుందన్నమాట. మూడో స్ప్రేయింగ్ చేసేటప్పుడు మీకు కంటిన్యూషన్ వీడియో అయితే పెడతారు. మూడో స్ప్రేయింగ్ చేయదలుచుకున్న రైతులు అయితే కనుక ఖచ్చితంగా ఇరవై ఐదు రోజులప్పుడు ఈ ట్యాజ్లాక్ అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు మ్యాక్స్ లాంటిది కలుపుకొని స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మంచి గ్రోత్, మంచి గ్రీనిష్గా మొక్క ముడత విప్పడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మూడో స్ప్రేయింగ్ అయితే అది చేసుకోండి అనమాట. ఇప్పుడు నేను మన పొలంలో సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఫస్ట్ పొలం చూపిస్తాను, ఆ తర్వాత మీకు నేను ఏ మందులు స్ప్రే చేస్తాను అని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తాను అనమాట. ఇది వరకు అయితే మనం నగాటా సాఫ్ అనేది స్ప్రే చేయడం అయితే జరిగింది. అది కూడా స్ప్రే చేసిన తర్వాత మనకు ఐదు ఆరు రోజులుగా వస్తుంది కాబట్టి రిజల్ట్ ఎలా ఉందో కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి పొలం చూపించి తర్వాత మందుల గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తారండి. ఇదే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు మన ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే కనుక మనకి ఇరవై రోజులు కావస్తుంది. ఈ విధంగా మనం నగాటా స్ప్రే చేసిన తర్వాత కొద్ది వరకు ఆకు అనేది మెత్తనం వచ్చింది, కొంచెం ముడత అనేది విప్పారింది అనమాట. సాఫ్ స్ప్రే చేయడం వల్ల ఏంటంటే కొంచెం మొక్క అనేది నలుపుకు వచ్చింది. ఇదివరకు కొంచెం ఎల్లోయిష్గా ఉండేది. ఈ విధంగా మనకు ఆకులు ఈ విధంగా పండాకు అంటే ఎల్లోయిష్గా కొంచెం పసుపు కలర్లో ఉండేది అనమాట. అలాంటిది ఏమైందంటే కొంచెం మొక్క అనేది నలుపుకు వచ్చింది. ముడత అనేది ఇంకా కొంచెం విప్పారాల్సి ఉంది. ఈ విధంగా ఉంది ఇప్పుడు ఓవరాల్ చూసుకుంటే. ఏంటంటే మనం ఇంకా దీంట్లో మనం మొదటి దఫా ఎరువులు కూడా ఏవి పెట్టలేదు కాబట్టి కొంచెం ఇప్పటి నుంచి స్పీడ్ చేయాలి. ఎందుకంటే ఇది కూడా ఎర్లీగా వచ్చే వెరైటీ, కాపుకి తొందరగా వస్తుంది. ఇది మనకు కూడా సూపర్ డీలక్స్ అనే వెరైటీ, పిహెచ్ఎస్ హైబ్రిడ్స్ వాళ్ళది, డీడీ సెగ్మెంట్ కాబట్టి తొందరగా కాపుకి వచ్చే రకం కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి వెంటనే ఎరువులు స్ప్రేయింగ్స్ అనేవి కొంచెం తొందర తొందరగా చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. లేకపోతే తొందరగా మనకు కాపుకి వచ్చేస్తుంది ఇది. కాబట్టి వెంటనే స్ప్రేయింగ్స్ అయితే మొదలు పెట్టాలి ఇప్పటి నుంచి. మొదటి దఫా ఎరువులు కూడా ఒక రెండు రోజులు నేను పెడతాను. కాబట్టి ఈ విధంగా ఉంది మొక్క, బ్రాంచెస్ అయితే వస్తూ ఉన్నాయి. కాకపోతే కొంచెం ముడత అనేది విప్పారాలి కాబట్టి ఇప్పుడు బెస్ట్ కాంబినేషన్ దీనికైతే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కొంచెం మొక్క అనేది నలుపుకు రావాలి. ఏదైనా ఇలాంటి పసుపు కలర్ లాంటి సమస్య ఉంటే కూడా తొలగి తొలగిపోవడానికి బెస్ట్ స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను ఇప్పుడు నేను మిరపలో చూసుకుంటే కనుక. కాబట్టి నేను చెప్పే మందులు ఖచ్చితంగా మీరు ఈ కాంబినేషన్స్ అయితే స్ప్రే చేసుకోండి. ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే మనకు బలమైన నేలలో ఏదైనా సరే మంచి దిగు మంచిగా మనకు రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఏంటంటే మావి తేలికపాటి నేలలు, ఇసుక నేలలు కాబట్టి అంత ఆశించినంత రిజల్ట్స్ కనిపించవు. ఎంత మంచి మందులు స్ప్రే చేసినా కూడా అంత బెటర్ రిజల్ట్స్ అయితే రావన్నమాట. ఎందుకంటే భూమిలో మనకు భూమి అనేది సరైన నేల అంటే మనకు నల్లరేగడి నేలైనా సరే, ఎర్ర చెక్క నేలైనా సరే, బంక నేలలు, ఒండ్రు నేలైనా సరే, అలాంటి నేలలు అయితే మనం ఏ మందు స్ప్రే చేసినా కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. మా చేలలో ఏంటంటే మనం ఇసుక పొలాలు తేలికపాటి నేలలు కాబట్టి అంత ఆశించినంత రిజల్ట్స్ అయితే ఎంత మంది ఎంత మంచి మందు స్ప్రే చేసినా అంత ఆశించిన రిజల్ట్స్ అయితే రావన్నమాట. ఈ పొలాల్లో ఉండే సమస్య అదే అనమాట. అందుకోసమే ఎప్పుడైనా సరే ఈ ఇసుక నేలలు అనేది మనకు ఈ రికమెండెడ్ అయితే కాదు చిల్లికి, మిరపకైతే చూసుకుంటే కనుక. కాకపోతే మనకు వేరే పొలం ఆప్షనల్గా లేదు కాబట్టి దీన్ని పెట్టుకోవడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి నేను చెప్పిన విధంగా మీరు స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు మంచి నేలలు అయితే కనుక ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కొంచెం తేలికపాటి నేలలు ఏంటంటే ఇదే విధంగా కొంచెం రిజల్ట్స్ వచ్చేయడానికైతే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది మనకి ఓవరాల్గా మన క్రాప్ చూసుకుంటే మేము నాటి ఇది ఇరవై రోజులు అయిందనమాట. ఇది డిస్టెన్స్ చూసుకుంటే మూడు మూడున్నర ఫీట్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది మధ్యలో. మొక్క మొక్క చూసుకుంటే కానీ ఆల్మోస్ట్ ఫుల్ ఒక వన్ ఫీటు దాకా గ్యాప్ అయితే ఉంటుంది అనమాట. ఈ డిస్టెన్స్లో మనం పెట్టుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనము సెకండ్ స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నాము. తర్వాత మొదటి దఫా ఎరువులు పెట్టాలి. అదేవిధంగా తర్వాత మనము ఖచ్చితంగా మళ్ళీ వెంటనే థర్డ్ స్ప్రేయింగ్ అయితే చేయాలన్నమాట. ఎందుకంటే కొంచెం వెంటనే చేసుకుంటేనే మనకు మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు కొంచెం వర్షాలు అనేవి తెరపైనాయి అనమాట. ఇదివరకు చాలా వరకు రోజులు వర్షాలు పడుతూనే ఉండేవి. ఇప్పుడు కొంచెం వర్షం అనేది తెరపైంది. ఇప్పుడు ఈ విధంగా ఉంది మనం ఒక్క చూసుకుంటే. ఇప్పుడు మనం స్ప్రే చేస్తున్న మందుల గురించి ఓవరాల్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తారండి. చాలామంది రైతులు ఇంకో విషయం ఏంటంటే మనకు కాండం కులుడు అనేది వస్తూ ఉందని చెప్పేసి అంటూ ఉన్నారు ఎక్కువ శాతం రైతులు. కాండం కులుడు ఏంటంటే మొక్క మనకు కాండం దగ్గర నల్లగా అయిపోయి కుళ్ళిపోతుందని చెప్పేసి అంటూ ఉన్నారు. అలాంటి సమస్య ఉంటే కనుక ఖచ్చితంగా మీరు రోకో మనకు ఈ థయోపైరైడ్ మిథాలైన్ దొరుకుతుంది కాండం కుళ్ళుకైతే కనుక రోకో అనే మందుని ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు తీసుకుని డ్రించింగ్ అయితే చేసుకుంటారు అనమాట. మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. లేదు మనకి ఏదైనా వేరుకులు రాని సమస్య ఉందనుకుంటే కనుక ఖచ్చితంగా కాపర్ ఆక్సిక్లోరైడ్ని మీరు డ్రించింగ్ అయితే చేసుకుంటే ఒక రెండు వందల యాభై గ్రాములు ఎకరానికి ఈ విధంగా చేసుకుంటే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. మొక్క చనిపోకుండా ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఈ చిన్న దశలోనే మనకి ఎక్కువ శాతం ఈ కాండం కుళ్ళు అనేది ఎక్కువ శాతం వస్తూ వస్తూ ఉంటుంది అనమాట. వేరుకులు రాకుండా ఉండాలని చెప్పేసి అనుకుంటే మీరు భూసారైనా సరే మనం మొదటి దఫా ఎరువుల్లో కలిపి పెట్టుకున్నా కూడా వేరుకులు లాంటి సమస్యలు రాకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే వేరుకులు అనేది చాలా డేంజర్ కాబట్టి దాన్ని మాత్రం డిలే చేయకండి. ఒకసారి నేను స్ప్రే చేస్తున్న మందుల గురించి మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తానండి. ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం మిరపలో రెండో స్ప్రేగా చేస్తున్న మందులు చూసుకుంటే కనుక వీటి గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకు సూపర్ కాన్ఫిడార్ అనమాట. బేయర్ కంపెనీలోన సూపర్ కాన్ఫిడార్ అనేది. దీంట్లో టెక్నికల్ చూసుకుంటే మనకు imidacloprid thirty point five percent S C formulation ఉంటుంది, అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి ఒక సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ అనమాట. ఇది వచ్చేసి బహుళ ప్రయోజకరం అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు దోమ పైన అంటే తెల్లదోమ పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాంతోపాటు పచ్చదోమ అలాంటి దోమకు అన్ని రకాల దోమల్ని కంట్రోల్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా త్రిప్స్ మనకి ఈ మనకు తామర పురుగు అనేది వస్తూ ఉంటుంది ఈ సమయంలో ఎక్కువ శాతం కాబట్టి తామర పురుగు పైన త్రిప్స్ పైన కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అదేవిధంగా మొక్క మంచి మెత్తదనం రావడానికి నలుపు రావడానికి చాలా వరకు దోహదపడుతుంది అనమాట మన ఇది. కాబట్టి ఇది వరకు మనం నగటా స్ప్రే చేసాము. అప్పుడు మనం ఓన్లీ నగటా వచ్చేసి ఏంటంటే మనకు నల్లికి తామర పురుగుకి మాత్రమే పనిచేస్తుంది, దోమకు పనిచేయదు. కాబట్టి ఇప్పుడు కాంబినేషన్లో మనము దోమకైతే తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే తెల్లదోమ అనేది కూడా మనకు మిరపలో ఎక్కువ ఆశించి మనకు ఈ వైరస్ లాంటి ముడతలు తెల్లదోమ వారి ఎక్కువ శాతం వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి మనం దోమనైతే ఖచ్చితంగా కాంబినేషన్ ఇచ్చి స్ప్రే చేసుకుంటూ ఉండాలన్నమాట. కాబట్టి నేను ఈ ఇమిడాక్లోప్రిడ్ అనేది తీసుకోవడం జరిగింది. మీకు ఇదివరకు చెప్పిన విధంగా థయోమిథాక్సామ్ అయినా కూడా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదు. థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ ఫార్ములేషన్ ఉంటుంది. అది దొరికితే అది తీసుకోండి, ఇది దొరికినా ఇది తీసుకోండి. ఈ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా నో ప్రాబ్లం అనమాట. రెండు కూడా దోమకి తామరపురికి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అనమాట. మొక్క కూడా మంచి మెత్తనం రావడానికి చాలా దోహదపడతాయి. ఇది చూసుకుంటే మనం ఎకరానికి వచ్చేసి వంద ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఒక ఎకరానికి చూసుకుంటే కనుక వంద ఎంఎల్ వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. దీన్ని కాస్ట్ చూసుకుంటే మ్యాక్సిమం ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయల మధ్యలో ఎకరానికి కాస్ట్ అయితే ఉంటుంది. ఇదైతే మనకు మంచిగా పనిచేస్తుంది మనకు సూపర్ కాన్ఫిడెంట్ అనేది. ఓన్లీ కాన్ఫిడర్ ఏంటంటే మనకు అంత ఎఫెక్టివ్గా పనిచేయదు అనమాట. మనకు దాంట్లో సెవెంటీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. కాకపోతే నేను సూపర్ కాన్ఫిడర్ తీసుకున్నాను. ఒక మొక్క మంచి మెత్తదనం రావడానికి, దోమపైన ఎఫెక్ట్గా పనిచేయాలి కాబట్టి మనకు ఖచ్చితంగా దీన్ని తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది దీని గురించి. ఇది చూసుకుంటే కనుక మనకు ఏరిస్ వాళ్ళది అగ్రి ప్రో ప్లస్ అనమాట. ఇది మైక్రో న్యూట్రియంట్స్ ఫర్టిలైజర్. ఇది ఫార్ములా సిక్స్ అనమాట. దీంట్లో అన్ని రకాల పోషకాలు ఉంటాయి మనకు. Manganese, iron, zinc, copper, molybdenum, boron, అన్ని రకాల పోషకాలు మొక్కకు కావాల్సిన సూక్ష్మ పోషకాలు అన్ని రకాలుగా ఉంటాయన్నమాట దీంట్లో మనం చూసుకుంటే. అదేవిధంగా మనకు అమైనో యాసిడ్స్ ఉంటాయి చిలేటెడ్ రూపంలో. అదేవిధంగా మనకు నైట్రోజన్, నత్రజని పర్సెంటేజ్ కూడా దీంట్లో ఉండడం అనేది జరుగుతుందన్నమాట. ఇది కూడా మనకు ఒక బహుళ ప్రయోజకరని చెప్పొచ్చు. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదేంటంటే మనకు మొక్క మంచి హెల్దీగా గ్రీనిష్గా రావడానికి, నలుపు రావడానికి, అదేవిధంగా మొక్కకు చిన్న దశలో మైక్రో న్యూట్రియంట్స్ కూడా చాలా అవసరం కాబట్టి ఖచ్చితంగా దీన్ని తీసుకోవడం అయితే జరిగిందనమాట నేను. కాబట్టి మొక్కకు మనం న్యూట్రియంట్స్ అనేది కూడా చాలా అవసరం చిన్న దశలో అందించడము. కాబట్టి ఈ అన్ని రకాల సూక్ష్మ పోషకాలు ఉండడం వల్ల మొక్క నలుపు రావడానికి, అంటే ఏదైనా ఎల్లోయిష్ ఉంటుంది మనకు చాలా వరకు మొక్క, అంటే పసుపు కలర్లో అయితే ఉంటాయి చాలా వరకు మొక్క భూమిలో పోషకాలు తీసుకోలేక వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఇలాంటి సమయంలో చిన్న దశలో మనం న్యూట్రియంట్స్ వస్తే చాలా మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి దీన్ని తీసుకోవడం అయితే జరిగిందనమాట. దీంట్లో ఏంటంటే మనకు అడిషనల్గా మనకు అమైనో యాసిడ్స్, దాంతోపాటు నైట్రోజన్ ఉంటుంది కాబట్టి మొక్క మంచి నలుపు రావడానికి చాలా వరకు దోహదపడుతుందని చెప్పేసి దీన్ని తీసుకోవడం అయితే జరిగింది. ఇది వచ్చేసి ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు, కాన్ఫ్లవర్ వచ్చేసి ఒక వంద ఎంఎల్. ఈ రెండింటి కాంబినేషన్లో మనం ఇప్పుడు మిరపలో రెండో స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాం అనమాట. ఇది దీని గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే కనుక thanks for watching, thank you very much.